గుంటూరు చుట్టుగుంట శ్రీశ్రీశ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు గణేష్ యూత్ ఆధ్వర్యంలో వింశతి నలభైవ గణపతి మహోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లడ్డు వేలం పాట నిమజ్జన కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో టి శ్రీనివాస్, అడక పద్మావతి కార్పొరేటర్ ఇరవై నాలుగో వార్డు మరియు కోటేశ్వరరావు, చెన్నకేశవరెడ్డి, లక్ష్మారెడ్డి మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆ, ఓకే.
రాకృష్ణ సిననా రా నువ్వు.
ఉమ్.
ఏమండి, మొత్తం వచ్చేటట్టు చూడండి, మొత్తం ఒకసారి.
ఉమ్. ఓకే. ఓకే.
చుట్టుగుంట ప్రాంతంలో శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి గుడి యందు చుట్టుగుంట ఏరియాలో ఉన్నటువంటి యువకులందరూ కలిసి గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా పూజాది కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా వాళ్ళకి వీలున్నటువంటి రోజు, ఐదవ రోజు, మూడవ రోజు, ఏదో ఒక రోజు భారీగా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఏ ఒక్క సంవత్సరం కూడా ఆగకుండా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా కలిసి ఈ ఏర్పాటు, ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. చుట్టుగుంట ఏరియా ప్రజలందరికీ కూడా గణనాథుడు అన్ని రకాల ప్రజల అన్ని రకాల వాంఛల్ని, కోరికల్ని తీరుస్తూ ఈ ప్రాంత ప్రజల అభ్యున్నతి మరి మరింత అభ్యున్నతిగా పెరిగే విధంగా ఆ స్వామి కరుణా కటాక్షాలని ఈ ప్రాంత ప్రజల మీద ఉంచాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు.
ఈ విధంగా చుట్టూ ఇక్కడ చుట్టుగుంట పోలేరమ్మ గుడి భక్త బృందం సహకారంతో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ యువకులంతా కూడా చాలా ఘనంగా భారీగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ స్థానిక యువకులంతా కూడా ప్రజలందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు అందించాలని కోరుతూ ఆ గణనాథుడికి ఇవాళ అన్నదాన కార్యక్రమం బహు చక్కగా జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం. బోలో జై గణేష్ మహారాజ్కి.